విధాలా ప్రయత్నించారు, కానీ సాధ్యపడలేదు. ఆ జగన్నాటక సూత్రధారి ఆ జగన్మాత తన భక్తునితో నాటకాలాడుతున్నారు. అతని బంధం ఎంత గట్టిదని అతడికి తోచేలా ముచ్చటపడుతున్నారు. మరి భగవంతునికి భక్తునికి గల బంధం అంతటిదే కదా. ఆచార్యుల వారు దొంగలు దొరికారని సంతోషంలో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ ఒక్క పురుషుడు ఒక్క ఉదుటిన బంధం తెంచుకుని పరిగెత్తి మాయమయ్యాడు. అది గ్రహించిన ఆచార్యుల వారికి తీవ్ర కోపం వచ్చింది. ఈమె కూడా భర్త వెనుకనే పరిగెత్తుతుందేమోనని గట్టిగా పట్టుకున్నాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అని తలిచాడు. ఆమె గట్టిగా పట్టుకుని ముందుకు నడిపించింది. ఆ తోటలోని ఒక సంపెంగ మానును తీగలతో బంధించాడు. అప్పుడు ఆమె తనను విడిచిపెట్టమని అడిగింది. ఉదయం చూద్దామని అనుకుంటూ వెళ్ళి కునుకు తీశాడు. ఇంతలో తెల్లవారింది. ఆనందనిలయంలో తలుపులు తీసి అర్చకస్వాముల వారిని నిశ్చేష్టులయ్యారు. వారి మాట రాలేదు. శ్రీనివాసుని వక్షస్థలంపై ఉండవలసినటువంటి మహాలక్ష్మి అమ్మవారు లేరు. జగన్మాత బంగారు ప్రతిమ కానరాక ఆందోళన చెందారు. ఏమిటి వైపరీత్యం, ఎంతటి విపరీత బుద్ధి ఎవరు పుట్టింది అని తలిచారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు. మీరేమీ చింతించవలదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉన్నది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తోడుకుని రమ్మనమని పలికారు. ఆ వెంటనే అర్చకులందరూ పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగమాకు సంబంధింపబడినటువంటి ఉన్న శ్రీ మహాలక్ష్మి బంగారు ప్రతిమను కనిపించింది. జరిగిందంతా గ్రహించిన అనంతాచార్యులు తనకేమీ తెలియదని ఆ అర్చకులతో మొరపెట్టుకున్నాడు. అప్పుడు అర్చకులందరూ అనంతాచార్యులతో సహా అలివేలు మంగను పలు విధాలా స్తుతిస్తూ ఒక పూల గంపను పెట్టుకుని ఆలయానికి తీసుకుని వచ్చారు. ఆనందనిలయంలో ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు. మామా అనంతాచార్య, నీ కూతురిని నా పూల బుట్టలో తెచ్చి ఇచ్చినావు. నీవు నాకు కన్యాదాతవైనావు, మామగారివి. నీ పుష్పకైంకర్యానికి మేమిద్దరం ఎంతో ఆనందపడ్డాము. ఇదంతా మా వేడికే అని అన్నాడు. అప్పుడు ఆ పూలగంపలో ఉన్నటువంటి అమ్మవారు క్షీరసముద్రరాజు నేను తిరిగి యథాప్రకారం శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరించింది. అనంతాచార్యుల వారి జన్మ ధన్యమైంది. జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులంటే అంతటి ఆప్యాయం, అనురాగం. గృహంలో గృహలక్ష్మిగాను, గోవులలో కామధేనువుగాను, యజ్ఞంలో దక్షిణాదేవిగాను, చంద్రునిలో శోభాలక్ష్మిగాను, పాతాళంలో నాగలక్ష్మిగాను, సూర్యునిలో తేజలక్ష్మిగాను, పృథ్వీలో మహాలక్ష్మిగాను ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణి హృదయలక్ష్మిగా భక్తులందరినీ తరింపజేస్తూ ఉన్నది. తిరుమలలో ఆనందనిలయంలో ప్రతి శుక్రవారం శ్రీనివాసుని జరిగే అభిషేకం ఆ తల్లి అభిషేకమే. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని, నీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా ప్రణామములు అని ఈ విధంగా సాగుతూ ఉన్నది. ఓం స్వస్తి.